నీ ఇల్లు నేను కోరుతా కొడుకా పోతా అమ్మ కూరా, తల్లి పాలు లేని నాడురా, ఆవు పాలు పట్టుమన్నారు, తల్లి పాలు లేని నాడురా, ఆవు పాలు పట్టుమన్నారు, నా కడుపుల పుట్టిన వారిని నంది బస్వన్నా అన్నారు. కొడుకా పోతా కమ్మకూరా, దేవుడిచ్చిన గడ్డి తింటున్నా, హక్కువలము నేను మేస్తున్నా కొడుకా పోతా కమ్మకూరా, ఆవు మూత్రం ఆవు పేడరా, అష్టలక్ష్ములు ఉన్నారానిరా, హరకగాటి దున్నుతే కొడుకా, అష్టలక్ష్ములు పండే నాడురా కొడుకా పోతా కమ్మకూరా కొడుకా పోతా కమ్మకూరా, పాలలో నా పంచామృతాలు పంచగవ్య శ్రవణాలున్నాయి కొడుకా పోతా కమ్మకూరా, బతికుండగా నాకు కొడుకా మసమాసాకగే నీళ్ళురా, విడి వేడి నీళ్ళు పోస్తుండ్రు కొడుకా పోతా కమ్మకూరా, నాలో నా దేవతలున్నారు, నన్ను మొక్కి పూజించిన వారురా, నన్ను తలసి పూజించేవారురా కొడుకా పోతా కమ్మకూరా కొడుకా పోతా కమ్మకూరా. ఆవుని ఆ గోమాత యొక్క తత్వము. అందుకే అమ్మ ఎంతనో కన్న తల్లిదండ్రులను కషాయాల్లో కమ్మరు, గోవును కూడా మీరు అమ్మకండి. అది ఉన్నన్ని రోజులు మీ సేవ చేస్తున్నది, మీ ఇల్లును పెంచుతున్నది. మీరు కూడా గోసేవ చేయుండ్రి, గోమాతని పూజించుండ్రి. ఋషులు చెప్పిన పద్ధతి, సనాతనంలో చెప్తున్న పద్ధతి, ఆ పద్ధతిని మాత్రం మనమంతా నెరవేరుస్తూ ఉండాలి. అందుకే గృహప్రవేశం అప్పుడే గోవు యాదికచ్చుడు కాదు, ఎప్పటికీ మీరు గోవుని సదా పూజిస్తూ సదా రక్షిస్తూ గోమాతని కాపాడాలని మన యొక్క భారతీయ సనాతన ధర్మంలో కూడా గోవుని మనము గోమాతగా ప్రకటించి ఆ తల్లి యొక్క జీవనం వల్లనే ప్రతి ఇంటికి సమస్త దారిద్ర్యాన్ని దూరం చేసిన తల్లిని ఈ రోజు మనం దూరం చేసుకోవద్దని కోరుకుంటూ, ఈరోజు మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి నుంచి తాను పాదయాత్రగా చేస్తున్నటువంటి బాల గురుస్వామి కృష్ణస్వామి వారు కూడా ఇలాంటి యాత్రలు చెయ్యండి. ఏదో యాత్రలు ఎన్నో చేసినా లాభం లేదు. గోవుని మన జాతీయ ప్రాణిగా, మన జాతీయ తల్లిగా, మన భారతమాత పుత్రులముగా మనము ఆ గోమాతను ప్రకటించండి. సనాతనమైన ధర్మములో కూడా ఇది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్రల్లో అనేక మంది సంతులు, ఋషులు, మునులు అనేక మంది నడిచారు. ఈరోజు బాల స్వామి గురుస్వామి కృష్ణస్వామి నడిచిన నడక మన ధర్మానికి సంస్థాపనగా, ధర్మో రక్షితి రక్షితగా ఉంటూ మరి ఇటువంటి యాత్ర విజయప్రదం కావాలని కోరుకుంటూ మనందరికీ కూడా గోమాత యొక్క ఆశీస్సులు సదా ఉండాలని ఆశిస్తూ మా వానికి విరామం. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. గోమాతా కీ, గోమాతా కీ, గోమాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై గోమాత, జై భారత్ మాత.